ఈరోజే రైతులతో సీఎం ముఖాముఖి, ఏర్పాట్లను పరిశీలిస్తున్న మంత్రి. సో మనం ఈ రోజే మనం చూసుకుంటే సీఎం గారు రైతులతో ముఖాముఖి అయితే పెట్టబోతున్నారు. ఈ రోజే మనకి రైతు భరోసాకు సంబంధించి అయితే ప్రకటిస్తున్నారన్నమాట. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఏడాదిన్నరలోనే రైతు సంక్షేమానికి 78,000 కోట్లు అయితే ఖర్చు చేశామని చెప్పేసి వ్యవసాయ శాఖ తెలియజేస్తుంది. రాజేంద్ర నగర్లోని వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని సందర్శించారు ముఖ్యమంత్రి. ఈరోజు మనకి రైతులతో ముఖాముఖి కార్యక్రమం అయితే ఏర్పాటు చేస్తున్నారు. వ్యవసాయ శాఖ కార్యదర్శి గారు దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయితే చేశారు. ముఖ్యంగా రైతు నేస్తం కార్యక్రమంలో సీఎం స్వయంగా పాల్గొని రైతులతో మాట్లాడతారన్నమాట. కీలక నిర్ణయాలు వెల్లడిస్తారని చెప్పేసి చెప్తున్నారు. రైతు నేస్తం కార్యక్రమంలో ఇప్పటివరకు 6.35 లక్షల మంది పాల్గొన్నారు. ప్రస్తుతం 566 మంది రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యం కూడా ఉండగా సోమవారం మరో 1000 మందికి అయితే ఈ సౌకర్యాన్ని అయితే ప్రారంభిస్తున్నారన్నమాట. సాయంత్రం 4 గంటలకు అయితే జరుగుతుంది. తర్వాత రైతులకు సంబంధించి రైతు భరోసా, పంట పెట్టుబడి సాయం, వానాకాలం పంట పెట్టుబడి సాయం అయితే ప్రకటిస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.